లేటెస్ట్గా టాలీవుడ్ సినిమా నుంచి వచ్చిన సాలిడ్ హిట్ చిత్రం kuberaa. చాలా కాలం నుంచి థియేటర్స్కి జనం రావట్లేదు అనే మాటని kuberaa బద్దలు కొట్టి మళ్ళీ థియేటర్స్కి జనాలను పరిగెత్తిస్తుంది. ఇలా ఎట్టకేలకు మళ్ళీ థియేటర్స్ కలకల్లాడుతూ ఉండగా ఈ సాలిడ్ థ్రిల్లర్ వరల్డ్ వైడ్గా మంచి ఓపెనింగ్స్ అందుకుంటుంది. అయితే ఇదే చిత్రం ఈ మధ్య కాలంలో మన టాలీవుడ్ నుంచి సహా పాన్ ఇండియా లెవెల్లో వచ్చిన పలు భారీ చిత్రాల తరహాలో ఒక అంశంలో అమితంగా ఇంప్రెస్ చేసిందని చెప్పాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ హిట్స్ అయిన చిత్రాలు RRR, Pushpa 2 అలాగే యానిమల్ లాంటి భారీ చిత్రాలు 3 గంటలకు పైగా నిడివి ఉంది. అయినప్పటికీ థియేటర్స్లో జనాల్ని కూర్చోపెట్టవచ్చు. సరైన సినిమా తీస్తే అది చూసే ఆడియన్స్కి ఎలాంటి ఇబ్బంది కాదు అని ఒకదాని తర్వాత ఒకటి నిరూపించాయి. మరి వీటితో పాటుగా ఏకంగా 3 గంటల 15 నిమిషాల నిడివితో వచ్చిన kuberaa cinema కూడా నిలిచింది అని చెప్పవచ్చు. దర్శకుడు శేఖర్ కమ్ముల, ధనుష్, నాగార్జునలతో కలిసి చేసిన మ్యూజిక్ థియేటర్స్లో సాలిడ్గా వర్కౌట్ అయింది. సో రన్ టైం పరంగా ఎక్కువ ఉన్నా కూడా ఆడియన్స్ని కూర్చోబెట్టగలం అనే సినిమాల జాబితాలో ఇప్పుడు kuberaa కూడా నిలిచింది.